గడ్డి కట్టే రన్నింగ్లో కట్టర్ బార్ ఆగిపోతుంది. గడ్డి పుల్ల ఏదైనా ఇరుక్కొని ఉందేమని చెప్పి చెకింగ్ చేయడం జరిగింది. గడ్డి ఇరిగిపోయిన పుల్లలు ఏం లేవు, ఒక్క లైనే ఆగిపోతుంది. ఈ ఒక్క లైన్ ఆగిపోతుంది. తర్వాత ఇక్కడ నుంచి మనకి కట్టర్ బార్ సైడ్ నుంచి ఇక్కడ మనకి ఇక్కడ హోల్ ఒకటి ఉంటుంది. ఈ హోల్లో బేరింగ్లు చెకింగ్ చేసుకోవచ్చు. ఈ పుల్లలు తిప్పుకుంటూ కట్టర్ బార్ ఇది మొత్తం తిప్పుకుంటూ ఇట్లాగా దగ్గర దగ్గరకు వచ్చిన తర్వాత ఈ పుల్లల లైన్ దగ్గరకు వచ్చినాక ఇట్లాగా చెకింగ్ చేసుకోవచ్చు. ఈ హోల్లో ఏలు పెట్టి బేరింగులు పర్ఫెక్ట్గా చెకింగ్ చేసుకోవచ్చు. మనకు అర్థమైపోతాయి. ఏలు చేతికి చూపుడు ఏలుకి అర్థమైపోద్ది. ఆ క్రమంలో ఒక బేరింగ్ ఫెయిల్ అయింది. ఇక్కడ మనం లోపల సూపుడు ఏలు పెట్టి చెకింగ్ చేయకపోయినా కానీ ఇక్కడ పుల్లలు లైట్గా కదిలితేనేమో సింపుల్గా ఉన్నట్టు, ఎక్కువ దూరం లాంగ్గా కదిలిందంటే అది ఫెయిల్ అయినట్టు, బేరింగ్ ఫెయిల్ అయినట్టు అర్థమైంది మనకి. ఇది ఇది ఎక్కువ లాంగ్గా కదులుతుంది, ఇది ఫెయిల్ అయిందని అర్థమవుతుంది. ఆల్రెడీ బాల్సుల వరకు పోయినాయి, పై కోన్ ఉంది, లోపల కోన్ ఉంది. ఇక్కడ మనకి స్టీల్ కలర్లో ఒక బాల్ ఒకటి కనపడుతుంది, బాల్స్. ఇక కట్టర్ బార్ బార్ కట్టర్ బార్లో బేరింగ్లు వేద్దాం, పుల్లల బేరింగ్లు. మొత్తం కట్టర్ బార్ కిందకి దింపిన తర్వాత ఇలాగా ఈ side one side plate open చేసుకున్న తర్వాత ఈ లోపల కొన్ని బాగా టైట్గా ఉంది. ఈ మధ్య ఎక్కించిన బేరింగే, అంటే ఒక ఇరవై వేలు కట్టలు కట్టాంలే. ఇలా ఈ మాయన సేవనం తీసుకొని పండుగ పెట్టి, ఇలా పండుగ పెట్టినప్పుడే, నిలబెట్టినప్పుడు కుదరదు. బ్యాలెన్స్ ఇట్లాగా ఇట్లాగా శాండ్ పైకి రేక్ ఈ సైడ్కి చూసుకొని బ్యాలెన్స్ ఇట్లా పెట్టి ఈ సెంటర్ పాయింట్లో పెట్టి కొడితే వస్తుంది. కొద్ది కదిలిన తర్వాత మళ్ళీ ఇక్కడ పెట్టి కొడితే పూర్తిగా బయటకు వచ్చేస్తుంది. శానంతో కొట్టడానికి అనుకూలమైన ప్లాన్ ఇట్లా పండుగ పెట్టినప్పుడు నిలబెట్టి కొట్టలేము దీన్ని. తదుపరి ఇవి కూడా చూద్దాము తర్వాత. ఇంకేదున్నా కానీ అట్లాగా కట్టరబార్ ఇట్లా పైకి తిప్పుకోవడం, ఏదైతే ఇబ్బంది అయిందో అది ఇట్లాగా పైకి వచ్చేటట్టు చూసుకొని ఈ మూల మీద నుంచి ఇలా యానవాలుగా పెట్టేసి ఇట్లాగా పెట్టి కొట్టేయడమే అనుకూలంగా ఉంటుంది అన్నమాట. ఇవన్నీ కూడా అట్లా రౌండ్ తిప్పుకొచ్చుకోవచ్చు. మొత్తం లోపల లోపలంతా రౌండ్ తిరుగుద్ది కదా. బాల్సులు పైకొని పోయింది కాబట్టి ఇది ఒక్కటే కానీ ఇబ్బంది, శానంతో పెట్టుకొట్టి తీయాలా. ఇవన్నీ బేరింగ్లు బాగున్నాయి కాబట్టి ఇది ఇలాగ పుల్లర్తోనే వచ్చేస్తుంది. ఈ ఈ టైప్ ఆఫ్ పుల్లర్ ఉంటే సరిపోద్ది, వచ్చేస్తుంది. ఈ టైప్ ఆఫ్లో పట్టించి ప్రెజర్ తిప్పుతూ ఉంటే వచ్చేస్తుంది, ఇలాగ జరిగి వచ్చేస్తుంది. దగ్గర దగ్గర దాదాపుగా వచ్చేసింది, దరికి వచ్చేసింది.
ఇలాగ కొత్త బేరింగ్ ఎక్కించేటప్పుడు ఈ పై కోణ మీద కొట్టరాదు. ఈ పై కోణ మీద కొడితే లోపల బాల్స్లు అడ్డతీయడం అయ్యి మళ్ళీ త్వర త్వరగా ఫెయిల్ అవుద్ది. ఈ సెంటర్ పాయింట్లోనే కొట్టాలా. ఇలాంటి ఈ టైప్ ఆఫ్ బ్రష్లు ఉంటాయి, ఇట్లాగా పెట్టి కొట్టచ్చు, ఇట్లాగా పెట్టి కొట్టచ్చు. ఎందుకంటే ఇది లోపలికి దూరుద్ది. ఇలాగా ఈ బ్రష్ వచ్చేసి మనకి క్లచ్ ప్లేట్ల సైన్కి అడ్జస్ట్మెంట్ ఉంటుంది, దీని లోపల ఉంటుంది ఇది. లేదా లూజ్ నట్టు అయినా పెట్టి కొట్టుకోవచ్చు. ఇక్కడ దీనికి సంబంధించి ఏదైతే లూజ్ నట్టు ఉంటుందో అదైనా పెట్టి కొట్టేయచ్చు. ఈ లాక్ అనేది కొత్తవి లేకుండా పాత వేయవలసి వస్తే ఇలాంటివి తీసేటప్పుడు ఇలాగ కాస్త సాయిగా ఉంటవి, అలాగ ఎడలిపోయి ఉంటుంది. ఈ గాడి ఈ గాడి అనేది ఎడలిపోయి ఉంటుంది. కటింగ్ బేర్ తోటి రెండు వైపులో ఒత్తి మోలేట్గా క్రాస్గా ఒత్తి మళ్ళీ ఇవే ఎక్కించుకోవచ్చు. ఇలాగ ఇలాగ దగ్గరకు వస్తుంది. ప్రెస్ చేస్తే కొద్దిగా ఎక్కువ ప్రెస్ చేసి తీస్తే దగ్గరకు వస్తుంది. దీన్ని ఎక్కించుకోవచ్చు. ఒకటి రెండు మూడు కొత్తవి, ఇది మళ్ళీ పాతదే, నాలుగోది లేదు కొత్తది. దీన్నే సరిచేసి ఈ క్యాపులు తీసి డస్ట్ క్యాపులు తీసి కొత్త పాత గ్రీజ్ తీసేసి కొత్త గ్రీజ్ పెట్టి మళ్ళీ డస్ట్ క్యాపులు తొడిగి లాకులు మొత్తం మళ్ళీ నాలుగు పాతవే. ఇలాగా కాలు కింద యాక్సిలేటర్కి సంబంధించినటువంటి ఇటుక బిల్లు ఉంది. దీన్ని ఇలాగ అమర్చుకొని మనం డీ ప్లేట్ బేరింగ్ సైడు పైకి వచ్చేటట్టు ఇలాగ నిలబెట్టేసుకోవాలా. ఇప్పుడు అసలు పనితనం ఉంది. ఈ యొక్క నిలబెట్టుకున్న తర్వాత ఇవన్నీ కూడాను ఇక్కడ బాణం గుర్తు కనిపిస్తుంది కదా, ఒకటి రెండు మూడు నాలుగు అన్నిటికీ అలాగే బాణం గుర్తులు ఉంటాయి. బాణం గుర్తు సైడు ఇలాగ బేరింగ్ వచ్చేలాగా, ఈ బాణం గుర్తు మీద బేరింగు, ఈ బాణం గుర్తు మీదకి ఇట్లాగ బేరింగు, మళ్ళీ ఈ బాణం గుర్తు మీదకి ఇట్లా, ఇది మరీ ఎక్కువ పోయింది, ఇది ఎట్లాగన్నట్టు బాణం గుర్తు మీదకి వచ్చేటట్టు బ్యాలెన్స్ చూసుకొని ఇది సరిపోద్ది. బాణం గుర్తు అనేది ఈ యొక్క బేరింగ్ కరెక్ట్గా బాణం మీదనే ఉండాలని కాదు, ఇటువైపుకి ఉండాలి అనేది కంపెనీ వాళ్ళ లెక్క. మన వాళ్ళు చాలామంది తెలియక ఈ బాణం గుర్తు మీదనే బేరింగ్ పెట్టేసి ఎక్కియాలని చూస్తారు, అలా ఎక్కదు. మనం ఇక్కడ ఇంకొకటి అబ్జర్వ్ చేయాలి. ఈ గడ్డి పొలాలు ఉన్నాయి కదా రేకుల దగ్గరకు వచ్చేటప్పటికి, ఇది ఇది ఈ యాంగిల్ ఇంక దిగి వచ్చేసింది అన్నట్టు, ఇది గడ్డి లేపుకొని వెళ్ళటానికి అన్నట్టు, ఇది ఆల్రెడీ లేపింది అన్నట్టు, ఇది లేపి కిందకి దిగిపోతుంది దీని స్థాయి అన్నట్టు. ఈ లెక్క చూసుకోవాలి మనం. ఆల్రెడీ లేపి గడ్డి అందించి దిగిపోతుంది స్థాయి, ఇట్లాగ పెట్టుకోవాలి. తదుపరి ఇది ఇంకా లేపుకొని వస్తూ ఉంది అన్నట్టు, ఇది లేపడానికి రెడీ అవుతుంది అన్నట్టు, ఇది గడ్డి ఇచ్చేసి వెనక్కి దిగి వచ్చింది అన్నట్టు. ఈ యాంగిల్లో పెట్టుకుంటే అప్పుడు మనకి ఇలాగా బాణం గుర్తులు ఇలాగా డైమెన్షన్ మారిపోతాయి. ఇది ఇక్కడికి ఇట్లా సెంటర్ పాయింట్కి వస్తుంది మళ్ళీ.
అది లెక్క. ఈ బాణం గుర్తుల మీదనే బేరింగ్ పెట్టితే మనకి డీ ప్లేట్ ఈ సిట్టింగ్లు నాలుగు బేరింగులు ఈ యొక్క డీ ప్లేట్లో కూర్చోవు. మనం స్వతహాగా ఆలోచనతోటి కూర్చోబెట్టుకోవాలి ఈ డీ ప్లేట్లో బేరింగులు. ఇది ఆల్రెడీ డీ ప్లేట్ పెట్టి తీసి మీకు చూపిస్తున్నా. ఇది పర్ఫెక్ట్ పొజిషన్ అన్నట్టు. ఇదేమో గడ్డి ఇచ్చి దిగిన డిజైను, ఇదేమో గడ్డి ఇచ్చి దిగటానికి సిద్ధంగా ఉందన్నట్టు. ఈ రెండు బేరింగులు ఇలాగా ఎదురెదురు స్ట్రైట్గా యాక్సిల్కి ఈ ప్లేట్కి స్ట్రైట్గా వస్తాయి. ఈ రెండు బేరింగులు చూడండి, ఇది మాత్రం ఖచ్చితంగా సమాంతరంగా ఉంది బాణం గుర్తు మీద. ఇది మాత్రం బాణం గుర్తు ఇదిగో ఎక్కడుంది, ఇది కాస్త వెనక్కి ఉంది. ఇది కూడా బాణం గుర్తు ఎక్కడుంది, ఇది స్ట్రైట్గా ఉంది. ఇది కూడా ఇదిగో బాణం గుర్తు, నా ఏలు ఏలు పెట్టిన దగ్గర బాణం గుర్తుంది, ఇది స్ట్రైట్గా ఉంది. అట్లాగా ఆ వైపుకు ఉండాలని అర్థం కానీ అక్కడే ఎక్కుతుందని అర్థం కాదు. ఇది గడ్డి మళ్ళీ లేపుకొని పోవటానికి ఇది లేపుకొని పోయింది. ఇదేమో ఇచ్చి దిగటానికి సిద్ధంగా ఉంది, ఇదేమో గడ్డి ఇచ్చి రెడీగా మళ్ళీ కిందకి దిగటానికి సిద్ధంగా ఉంది అన్నట్టు. ఇట్లాగా డిజైన్ పెట్టుకోవాలి. ఒకటి రెండు మూడు నాలుగు ఇవి డీ ప్లేట్ని బిగించే నాలుగు బోల్ట్లు అన్నట్టు. ఈ బ్యాక్ సైడ్ నుంచి ఎల్లంకి వస్తుంది. ఒకటి రెండు మూడు ఇవి డి ప్లేట్ని ప్లేట్ సెట్ని బిగించడానికి బోల్ట్లు అన్నట్టు. ఒకటి రెండు మూడు ఇవి ఈ బేరింగ్కి సంబంధించినవి. ఇది ఇలాగ ఓపెన్గా అందరికీ రావాలని ఏం లేదు, రాదు కూడాను. ఇక్కడ స్ప్రే చేసుకోవాలా, ఇక్కడ స్ప్రే చేసుకోవాలా. కొన్ని మిషన్లకి, కొత్త మిషన్లు అయితే తీరా ఎలాగో తీసాం కాబట్టి తీసినప్పుడే ఈ మూడు బోల్ట్లు తీస్తే ఈ బేరింగ్ బయటకు వస్తుంది రెండు కప్పుల మధ్యలోంచి. దీనికి కూడా కొత్త గ్రీజ్ పెట్టుకోవచ్చు, పాత కడిగేసి. దీనికి కూడా ఈ రెండు బోల్ట్లు తీస్తే కొత్త గ్రీజ్ పెట్టుకోవచ్చు, క్యాప్ తీసేసి. నాకంటే ఆ ఫస్ట్ నుంచి ఫస్ట్ నుంచి పంతొమ్మిది నుంచి ఉన్న బేరింగ్లు, ఈ బేరింగ్ ఈ బేరింగు పంతొమ్మిది నుంచి ఉన్న బేరింగ్లు ఇవంటే అలవాటు అయినాయి రావటానికి, జారి రావటానికి అలవాటు అయినాయి, ఇక అలాగ వస్తున్నాయి అన్నట్టు. కొత్త మిషన్ వాళ్ళకి ఈ తేలిగ్గా రావు. ఇక్కడ స్ప్రే బాటిల్ కూడా ఉంచుకోవాలా, స్ప్రే బాటిల్ కొట్టడానికి. ఎలాగ తీసాం కాబట్టి కొత్త గ్రీజ్ పెట్టుకోవాలి ఈ రెండింటికి. కింద ఉన్నప్పుడే ఈ పుల్లలు ఇలాగ తిప్పి చూసుకోండి, ఇలాగ తిప్పితే తిరగాలి. టైర్లు రెండు తీసేయండి, కట్టరబారు దింపాలన్నా ఎక్కియాలన్నా తేలిగ్గా ఉంటుంది. ఇలాగ పండుగ పెట్టిన తర్వాత ఈ మాత్రం ఇటుకరాయి ఒకటి కానీ ఇది అరిన ఒకటి ఇది అరిన ఒకటి లేదా ఒకటైనా సరిపోద్ది. ఇంకా బండిని వెనక్కి రానిచ్చేసి బ్యాలెన్స్ పెట్టుకుంటే ఒక్క మనిషితో ఎక్కించుకోవచ్చు. నేను ఒక్కరినే చేస్తున్నా ఇప్పుడు రిపేర్ ఇది.
ఈ ఈ యొక్క pickup wheel axle nut bearing ఊడేటప్పుడు ఫ్రీగానే ఊడింది, ఎక్కించేటప్పుడు మటుకు క్రాస్గా మొలేటుగా ఉంటుంది కదా కట్టర్ బార్ ఎక్కించేటప్పుడు మనం కరెక్ట్గా ఎక్కలేకపోయింది. ఈ ఒకటి రెండు మూడు నట్లు సగం సగం లూజ్ లూజ్ చేసి పెడితే చూసారా బేరింగ్ యాంగిల్ కరెక్ట్గా ఉంది, కట్టర్ బార్ యాంగిల్ వంపుగా ఉంది. ఇప్పుడు ఎక్కింది అన్నట్టు. ఒకటి రెండు మూడు మూడు నట్లు సగం సగం లూజ్ చేస్తే కట్టర్ బార్ కరెక్ట్గా ఎక్కుద్ది అన్నట్టు. రైట్ సైడ్ కూడా ఈ యొక్క ముప్పై నెంబర్ నట్టు వచ్చేసి వెంటనే రింగ్ రెంచి పెట్టి టైట్ వేసే ప్రయత్నం చేయకాకుండా లోపల థ్రెడ్డింగ్ కొట్టేస్తుంది. ఇక్కడ ఒక చేత్తో బ్యాలెన్స్ పట్టుకొని దీన్ని ఒక చేత్తోటి సగం అన్నా ఎక్కేటట్టు చేత్తో తిప్పాలి. ఇలాగ రెండు టైర్లు తిప్పితే ఈజీగా ఉంటుంది అన్నట్టు ప్రాసెస్. కట్టర్ బారు జరుగుద్ది ఎటు కావాలంటే భూమికి బ్యాలెన్స్గా వస్తుంది జరుపుకోవడానికి. ఈ యొక్క పికప్ రోలర్కి సంబంధించిన ఈ మూడు బోల్ట్లు నాకేదో ఊడింది కానీ నిజానికి ఓడ తీసేటప్పుడు కూడా ఇట్లా సల్లు చేసుకోవాలి. లూజ్ లూజ్ చేసి పెడితే తేలిగ్గా రావడానికి ఎక్కడానికి ఈజీ అన్నట్టు. ఇప్పుడు టైట్ వేయాలి. ఇక్కడ ఉండే ప్లాట్ ఆషర్లు ఈ ఒకటి ఉన్నాయా రెండు ఉన్నాయా, ఇక్కడ మరి కొన్ని ప్లాట్ ఆషర్లు ఉంటాయి, అవి కరెక్ట్గా ఉంచుకోవాలి. ఏ ఎక్కడ ఎన్ని ఉన్నాయో అన్ని కరెక్ట్గా ఉంచుకోవాలి, గుర్తుపెట్టుకోవాలి. లేక ఈ కనుక తేడా పడితే ఈ చైన్ అనేది అప్ అండ్ డౌన్ తిరుగుద్ది. అప్ అండ్ డౌన్ తిరిగి ఇక్కడ నలిగిపోద్ది. ఇక్కడ గోడు బేరింగ్ మీద నలిగిపోద్ది గోడు.